ఉచిత వైద్య శిబిరాల వల్ల పేదలకు ఎంతో మేలు జరుగుతుందని బీఆర్ఎస్ తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్రెడ్డి రవీందర్ రెడ్డి అన్నారు. ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసే ఆసుపత్రుల యాజమాన్యాలకు ధన్యవాదాలు తెలిపారు. తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామంలో మలక్పేట యశోద హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పల్రెడ్డి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రాంత ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ విజయలక్ష్మి, నల్లబోతు రమేష్ యాదవ్, జోగేందర్, వెంకన్న, జానారావు, ఆంజనేయులు, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండలంలోని ఇండ్లూరు గ్రామంలో హెల్త్ క్యాంపు నిర్వహించటకు పెద్ద ఎత్తున క్యాంపు నిర్వహించడం జరిగింది. వివిధ రకాల టెస్టులు దగ్గర దగ్గర 300 మందికి ఇప్పటికే ఈరోజు టెస్ట్ చేయడం కూడా జరిగింది. వాటి విలువ ఒక్కొక్కకు దగ్గర దగ్గర 500, 2000 వరకు కూడా చేయడం జరిగింది. ఫ్రీగా మందులు కూడా ఫ్రీగా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అట్లాగే తిప్పర్తి మండలంలోని 5 గ్రామ పంచాయతీలు అంటే పద్దూరు, ఎర్రగడ్లగూడెం, ఇండ్లూరు, సర్వారం, మామిడాల, గోరెంకపల్లి ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఈ క్యాంప్ నిర్వహించినందుకు ఇండ్లూరు గ్రామం నుంచి మా తరపు నుంచి ధన్యవాదాలు.